నెల్లూరు నగరంలోని డివిజన్లలో ఉన్న పేద, నిరుపేద పిల్లలను గుర్తించి వారికి నెల్లూరు విఆర్ ఉన్నత పాఠశాలల్లో ప్రవేశాలు కల్పించాలని మంత్రి నారాయణ నిర్ణయం తీసుకున్నారు. దీనిపై ప్రత్యేక డ్రైవ్ నిర్వహించాలని సచివాలయ వెల్ఫేర్, ఎడ్యుకేషన్ కార్యదర్శులకు ఇప్పటికే మంత్రి నారాయణ, క‌మిష‌న‌ర్ నంద‌న్ ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. ఇందులో భాగంగా మరో రెండు రోజుల్లో సర్వే పూర్తి చేసేందుకు కార్పొరేషన్లో సోమవారం సాయంత్రం క‌మిష‌న‌ర్ నంద‌న్ సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షకు కేవలం డెబ్బై మంది కార్యదర్శులు మాత్రమే హాజరయ్యారు. మరో అరవై మంది హాజరు కాలేదు. దాంతో క‌మిష‌న‌ర్ నంద‌న్ సీరియస్ అయ్యారు. ఈ సందర్భంగా సమీక్షకు గైర్హాజరైన వారందరికీ షోకాజ్ నోటీసులు జారీ చేయాలని అడిషనల్ క‌మిష‌న‌ర్ శ్రీలక్ష్మికి ఆదేశించారు. దాంతో ఆమె గైర్హాజరైన వారి వివరాలు సేకరిస్తున్నారు. ఈ అరవై మందిలో ఓ పదిహేను మంది కార్యదర్శులు వివిధ కారణాలతో ఇప్పటికే సెలవుపై వెళ్లినట్లు గుర్తించారు. నిర్లక్ష్యంగా వ్యవహరించి సమీక్షకు గైర్హాజరైన మరో నలభై ఐదు మంది కార్యదర్శులకు షోకాజ్ నోటీసులు జారీ చేయనున్నట్లు ఈ సందర్భంగా ఆమె ఎన్ త్రీకి తెలిపారు.
అందరికీ నమస్కారం. గౌరవ రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి వాళ్ళ ఆదేశాల మేరకు, కమిషనర్ గారి ఆదేశాల మేరకు మనం విఆర్ కళాశాల పునరుద్ధరణలో భాగంగా నెల్లూరు నగరంలో సిటీ కాన్స్టిట్యుయెన్సీలో ఎవరైతే poorest of the poor children ఉన్నారో వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్ కల్పించాల్సిందిగా మన మంత్రివర్యులు ఆకాంక్షిస్తున్నారు. దానికి సంబంధించి సెక్రటరీస్ని ఉపయోగించుకొని సర్వే కండక్ట్ చేసి టౌన్ పరిధిలో ఉన్నట్టు పూరెస్ట్ ఆఫ్ the poor చిల్డ్రన్ని identify చేయాలని సార్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నారు. దాని గురించి మన కమిషనర్ గారి ఆదేశాల మేరకు వెల్ఫేర్ సెక్రటరీస్కి, ఎడ్యుకేషన్ సెక్రటరీస్కి సర్వే కండక్ట్ చేయాల్సిందిగా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. వాళ్ళు ఈరోజు ఈవినింగ్కి ఇరవై ఆరు వార్డుల పరిధిలో వాళ్ళు నూట యాభై ఐదు మంది చిల్డ్రన్ని పూరెస్ట్ ఆఫ్ the పూర్గా ఐడెంటిఫై చేస్తున్నారు. వాళ్ళ పూర్తి వివరాలు మనం కలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ సర్వేని టూ డేస్లో కంప్లీట్ చేయాలి అని గౌరవ కమిషనర్ గారు ఆదేశాలు జారీ చేస్తున్నారు. కాబట్టి అందరూ వెల్ఫేర్ సెక్రటరీస్, ఎడ్యుకేషన్ సెక్రటరీస్ ఈ సర్వేని కంప్లీట్ చేసి వాళ్ళ వార్డు పరిధిలో ఉన్నటువంటి poorest of poor children details అన్నీ మనకి కమ్యూనికేట్ చేయవలసిందిగా వాళ్ళందరినీ ఆదేశించడం జరిగింది. అలాగే ఎవరైతే ఈ మీటింగ్కి హాజరు కాలేదో సెవెంటీ ఫోర్ మెంబర్స్ సెక్రటరీస్ మాత్రమే హాజరై ఉన్నారు. ఎవరైతే హాజరు కాని సెక్రటరీస్ మీద కూడా సార్ గారు యాక్షన్ ఇనిషియేట్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ సెక్రటరీస్ ఇచ్చిన టాస్క్ ప్రయారిటీని దృష్టిలో పెట్టుకొని సర్వేని టూ డేస్లో కంప్లీట్ చేస్తారని ఆకాంక్షిస్తున్నాం. మొత్తం వెల్ఫేర్ సెక్రటరీస్కి, ఎడ్యుకేషన్ సెక్రటరీస్ కలిపి అరౌండ్ సిక్స్టీ సెక్రటరీస్ ఈరోజు మీటింగ్కి గైర్హాజరవడం జరిగింది. అంటే కొన్ని సెక్రటరీస్ లీవ్లో ఉన్నారు, వాళ్ళు డిఎస్సి నోటిఫికేషన్ అని అదర్ అనారోగ్య కారణాల వల్ల. కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకొని ఎవరైతే ప్రయర్ పర్మిషన్ తీసుకున్నారో వాళ్ళని మినహాయించి మిగిలిన వాళ్ళకి షోకాజ్ నోటీస్ ఇష్యూ చేయడం జరుగుతుంది.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో నారాయణ residential schools. Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.